హలో అండి, welcome to mama's kitchen. ఈరోజు వచ్చేసి mirchi bajji చేస్తున్నాను. నాలుగైదు రోజుల నుంచి హైదరాబాద్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. mirchi bajji తినాలనిపించిండే. బయట తిందామంటే ఒక రెండు మూడు కంటే ఎక్కువ తినలేం బయట, ఎందుకంటే ఆయిల్ చూస్తుంటే తినాలనిపించదు. ఇంట్లో అయితే ఎక్కువ తినేయచ్చు, బయట రెండు తింటే సరిపోతుంది, ఫుల్ అయిపోతుంది కడుపు. ఇంట్లో అయితే పది వరకు తినేయచ్చు. ఎలా చేశానో ఫుల్ వీడియో చూసేసేయండి. mirchi bajji కోసం ఒక హాఫ్ కిలో వరకు పిండి తీసుకుంటున్నాను. ఒక హాఫ్ కిలో మిర్చి తెచ్చినాను. తినడానికి నలుగురు ఉన్నారు మా దగ్గర. హాఫ్ కిలో పిండిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇది బేకింగ్ సోడా, ఒక టేబుల్ స్పూన్ ఓమా, ఓమా ఐడియా ఉండుంటుంది అందరికీ, అండ్ వాటర్. వాటర్ కొంచెం చూసి కలుపుకోవాలి, ఇదే మెయిన్ ఇక్కడ మిర్చి బజ్జీలో. కొంచెం లూజ్ అయినా టేస్ట్ ఉండదు, మీ పిండి జారిపోతుంటుంది. కరెక్ట్ వేసుకొని చూసుకుంటూ కలుపుకుంటే బాగుంటుంది. నేను ఎలా కలిపానో పిండిని అలాగే కలుపుకోండి. నీళ్ళు కొన్ని కొన్ని యాడ్ చేస్తూ కలిపితే పర్ఫెక్ట్ వస్తుంది. హాఫ్ కేజీ పిండిలో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఇలా కలిపేసుకొని పిండి ఈ మాదిరి కలుపుకోవాలి. మరి లూజ్ ఉంటే మిరపకాయ నుండి జారిపోతుంది. ఇలా కొంచెం థిక్గా కలుపుకోవాలి. బజ్జీల కోసం మిరపకాయలు కట్ చేస్తున్నా. ఇలా కొస కట్ చేసేసి దీనిలో పొడుగ్గా కట్ చేసి దీంట్లో ఉన్న గింజలు పక్కన పడేద్దాం. ఇలా పొడుగ్గా కట్ చేస్తేనే లోపల కూడా మిర్చి మొత్తం ఉడుకుతుంది. మిర్చి కూడా మొత్తం తినేసేయచ్చు. బయట తినేటి చాలా వరకు లోపల ఉడకవు, మిర్చి అలాగే ఉంటుంది పచ్చి పచ్చిగా, అంత నచ్చదు అసలు. ఒకటి రెండు తింటే ఎక్కువ బయట. మిర్చి బజ్జీలోకి ఈ మిర్చిలో కొంచెం ఇంకా కొంచెం టేస్ట్ యాడ్ చేస్తున్నా. ఈ ధనియాల పిండి ఉప్పు కలుపుకొని మనం కట్ చేసుకున్న బజ్జీలో ఇలా లైట్గా వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. దీంతో కూడా మంచి టేస్ట్ వస్తుంది. ధనియాల పిండి ఉప్పు.
స్టవ్ ముట్టించేసుకుందాం. పైన ఒక బౌల్, కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్. ఇంట్లో చేసుకుంటే ఫ్రెష్ ఆయిల్తో చేసుకోవచ్చు, బయట అదే మరిగిన ఆయిల్ ఉంటుంది, తినాలని ఉత్సాహం పోతుంది అసలు. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇందాక మసాలా పెట్టుకున్న మిర్చిని తీసుకొని పిండిలో ముంచేసి ఇంకా ఆయిల్ వేసుకోవడమే. పిండిలో మొత్తం ముంచేసి ఇట్లా
ఏంటి మామ ఏం చేస్తున్నావు మామ?
మిరపకాయ బజ్జీలు.
మిరపకాయ బజ్జీలు చేస్తున్నావా మామ? నీకు ఇప్పుడు ఒక క్వశ్చన్ అడగాల మామ.
అడుగు,
మిరపకాయ బజ్జీలు మిరపకాయ బజ్జీలు అని ఎందుకంటారు మామ?
ఎందుకంటారు నువ్వే చెప్పు.
అవి మిరపకాయలతో చేస్తారు కాబట్టి మిరపకాయ బజ్జీలు అంటారు.
చూశాడుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మిరపకాయ బజ్జీలతో చేస్తారు కాబట్టి మిరపకాయ బజ్జీలు.
సరేలే.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
మిరపకాయ బజ్జీలు రెడీ తినడానికి. ఇలా మళ్ళీ ఒకసారి కట్ చేసుకొని ఇందులో ఆనియన్స్ ఇలా దూర్చి పెట్టేసి కొంచెం నిమ్మకాయ ఇలా పిండి, బ్రహ్మాండం, సూపర్ ఉంది.
చాలా బాగుంది మామ.
ఆహా, స్పైసీగా లైట్గా లెమన్ ఇలా వండేసుకుని ఉల్లిగడ్డ పెట్టుకుని తింటుంటే ఏముంది.
ఇలాంటి మరిన్ని రెసిపీ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.